సార్ నమస్తే అండి రాజారెడ్డి గారు.
నమస్తే అండి.
మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్ రెడ్డి జేఏసీ స్పోర్ట్స్ చైర్మన్గా నియమితులయ్యారు. దీన్ని స్పోర్ట్స్కి మంచి రోజులు వచ్చాయని భావించవచ్చా?
అందరికీ నమస్కారం అండి. ముందుగా నాపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతను అప్పగించిన మా జాతీయ అధ్యక్షులు మారం బాలబ్రహ్మారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన రాజమండ్రి ఎంపీ నా మిత్రులు, నాకు అత్యంత ఆప్తులైన శ్రీ మార్గాని భరతరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాపై ఎంతో నమ్మకం ఉంచి ఇంత బాధ్యతని అప్పచెప్పిన మా రెడ్డి జేఏసీ అసోసియేషన్ సోదరులకు అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఇప్పుడు రాజారెడ్డి గారు, మీరు ఈ స్పోర్ట్స్ అధ్యక్ష పదవికి వచ్చారు. ఇప్పుడు ఓన్లీ రెడ్డి జేఏసీ అనేసరికి రెడ్డి జేఏసీకి సంబంధించిన కమ్యూనిటీకే చేస్తారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల వారికి న్యాయం చేసే అవకాశం ఉందా?
దీని గురించి మీకు నేను ఒక ఎగ్జాక్ట్ వివరణ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. రెడ్డి జేఏసీ తరపున నేను ఎన్నుకోబడ్డాను. మా రెడ్డి జేఏసీ సోదరులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఈ మొత్తం భారతదేశంలో ఉన్న మా సోదరులందరూ మా ఇంటెన్షన్, మా గోల్ ఏంటంటే, మేము ఒక జేఏసీ నుంచి ఎన్నుకోబడతాం, కానీ మేము ఓన్లీ ఒక రెడ్డి అనో లేదంటే ఒక కమ్యూనిటీకనో చేసేది కాదు. ఇది ప్రతి కమ్యూనిటీకి, ప్రతి టాలెంట్ ఉన్న ప్రతి పిల్లవాడికి, పిల్లకి, ఎవరైతే స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచి కూడా ఎవరైతే టాలెంటెడ్ యూత్ ఉన్నారో వాళ్ళని అందరినీ కూడా మేము ఈ స్కూల్స్ని పర్టికులర్గా మున్సిపల్ స్కూల్స్ కానివ్వండి, ఈ గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, లేకపోతే ఈ ప్రైవేట్ స్కూల్స్ ఏదైతేనే వీళ్ళందరినీ కూడా మేము ముందు అక్కడున్న ఈ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ముందుగా మేము వాళ్ళని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందులో టాలెంటెడ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏ స్పోర్ట్స్లో వాళ్ళకి ఫస్ట్ ఒక బ్యాడ్మింటన్ కానివ్వండి, క్రికెట్ కానివ్వండి, ఇక్కడ ఏ క్రీడలు అయితే వాళ్ళకి నైపుణ్యం కనబరుస్తున్నారో వీళ్ళందరినీ కూడా మేము ప్రత్యేకంగా మా జేఏసీ తరఫున వీళ్ళందరికీ స్పోర్ట్స్లో వీళ్ళని బాగా ఎంకరేజ్ చేయడానికి మేము ఎప్పుడు ముందుంటాం. దీనికి ముందుగా మన తూర్పుగోదావరి జిల్లా నుంచి కొన్ని స్కూల్స్ మేము ఒక సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మన ఎంపీ శ్రీ మార్గాని భరత్ గారు ఫస్ట్ నుంచి కూడా స్పోర్ట్స్ మీద ప్రత్యేక దృ దృష్టి ఎలక్షన్ ముందు కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఆయన ఒకటే మాట మీద ఉన్నారు. ఇక్కడ లోకల్లో తూర్పుగోదావరి జిల్లా ఆయన నియోజకవర్గంలో ప్రత్యేకించి స్పోర్ట్స్కి చాలా ప్రాధాన్యత మనం ఇవ్వాలి. అందులో మనం ఎంతోమంది పిల్లల్ని టాలెంటెడ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకు కావాల్సిన సదుపాయాలు, వాళ్ళకి కావాల్సిన కిట్టింగ్ అయితే కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఫిజికల్ స్ట్రెంగ్త్కి కావాల్సిన డైట్కి సంబంధించింది కానివ్వండి, వీటన్నిటికి కూడా మనం వాళ్ళకి సహకరించి ముందు తీసుకెళ్ళాలి. మనం ఇంకోటి ఏంటంటే మన అదృష్టం మనకున్న ఎంపీ గారు, అలాగే మన ఎమ్మెల్యే, మన ఎంపీ భరత్ గారు, మన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు కూడా ఇద్దరు యువకులు, ఇద్దరు కూడా స్పోర్ట్స్ మీద వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని ఎప్పుడూ కనబరుస్తూనే ఉన్నారు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే రీసెంట్గా మన రాజమండ్రిలో నవంబర్లో నేను డిసెంబర్లో జరిగింది నేషనల్ టోర్నమెంట్ జరిగింది బ్యాడ్మింటన్ది. అది చాలా పెద్ద టోర్నమెంట్ అండి. అది దానికి అంత సక్సెస్ అవ్వడానికి, అదేమి ఆషామాషి టోర్నమెంట్ అయితే కాదు, ఆ టోర్నమెంట్ అంత సక్సెస్ అవ్వడానికి కారణం మన ఎంపీ శ్రీ మార్గాని భరత్ గారు, అలాగే ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు. వాళ్ళిద్దరూ ఆ టోర్నమెంట్ కోసం వాళ్ళ సొంత టైంని కేటాయించి ఒక స్పాన్సర్స్ని అయితే కానివ్వండి, లేకపోతే ఆ టోర్నమెంట్కి కావాల్సిన వచ్చిన పిల్లలందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇక్కడ వసతి సౌకర్యాలు కానివ్వండి, భోజన సౌకర్యాలు కానివ్వండి, వీటిలన్నిటికీ కూడా వాళ్ళిద్దరూ ఎంతో ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం మనకి. మన ఎంపీ మన ఎమ్మెల్యే ఇద్దరు కూడా యువకులు అవ్వడం మనకి నిజంగా చాలా అదృష్టం కూడా అది. సో ఇక్కడి నుంచి ఏదైతే తూర్పుగోదావరి నుంచి ముందుగా మా జేఏసీ తరఫున నేను, నాతో పాటు ఉన్న మా సోదరులందరూ కూడా మేము ముందుగా ఈ స్కూల్స్లో ఫస్ట్ ఎవరైతే పిల్లలు ఉన్నారో టాలెంటెడ్ వీళ్ళందరినీ కూడా గుర్తించి వీళ్ళందరికీ సంవత్సరానికి అట్లీస్ట్ మూడు సార్లు వివిధ రకాల టోర్నమెంట్స్ పెట్టి వీళ్ళు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు స్పోర్ట్స్ అనేసరికి ఎక్కడ ప్లే గ్రౌండ్స్ లేవు ఏ స్కూల్స్కి కూడా. అట్ the same time ఏంటంటే పూర్వం గ్రిగ్స్ అని ఇంకోటి ఆటల పోటీలు ఉండేవి. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మన తూ తూర్పుగోదావరి సంబంధించి కావచ్చు, మీరు RAJAHMUNDRY నుంచి మీరు ఉన్నారు, ఇప్పుడు మనకి ఎటువంటి అవకాశాలు వస్తాయని భావిస్తున్నారు?
ముందుగా నేను మీకు మాట చెప్పదలుచుకున్నానండి. మన ఇండియా, మన భారతదేశ ప్రధాని మాన్యశ్రీ శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఇద్దరూ కూడా ఈ స్పోర్ట్స్ ఏదైతే ఉందో ప్రతి క్రీడకి ప్రత్యేకించి ప్రతి నియోజకవర్గం కానీ ప్రతి అక్కడున్న ఒక మోడీ గారు నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా స్పోర్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది ఈ వన్ ఈ టూ ఇయర్స్ని ముందుకి కంపేర్ చేసుకుంటే దానికి ఉన్న డిఫరెన్స్ కంపల్సరీ మీకు కనబడుతుంది. ఆల్రెడీ మన స్పోర్ట్స్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, శ్రీ కిరణ్ రిజిజు గారు. ఈ స్పోర్ట్స్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రమ్ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మొన్నటిదాకా ఒక ఆప్షన్, కానీ ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అది మ్యాండేటరీ చేశారు. ఇది చాలా సుపరిణామం. అలాగే దాదాపుగా మన యాన్యువల్ స్పోర్ట్స్కి బడ్జెట్ కూడా దాదాపుగా మూడు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఇది కూడా చాలా సుపరిణామంగా మేము భావిస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము కూడా పేరెంట్స్ కూడా ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా పిల్లల మీద ఒక ఇంటెన్షన్ కానీ వాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ కానీ ఒక బ్రాడ్ మైండ్తోనే వాళ్ళు ఆలోచించడం జరుగుతుంది ముందుతో పోలిస్తే. పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ కూడా ఉంది. సో దాంతోపాటు కొంతమంది ఆర్థికంగా స్తోమతలైన వాళ్ళు ఉంటారు, ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళందరినీ కూడా మేము గుర్తించడం జరుగుతుంది. ముందుగా మన రాజమండ్రి, తర్వాత మన జిల్లా నుంచి ప్రతి స్కూల్ మాకు సాధ్యమైనంత వరకు అందరినీ కలుపుకొని వెళ్ళి మా ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా వారి ఇరు సహకారంతో మా జేఏసీ తరఫున ముందెన్నడూ లేనంత విధంగా ఈ స్పోర్ట్స్కి మనకి ప్రతి తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి పిల్లవాళ్ళు కూడా చాలా ఆనందపడే విధంగా దీన్ని ఒక కార్యాచరణ సిద్ధం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి.
ఓకే సార్, ఇప్పుడు మన రాజమండ్రికి సంబంధించి స్టేడియంకి శంకుస్థాపన అయింది, అలా కాలయాపన జరుగుతుంది. అది మీ ఆధ్వర్యంలో ఏమన్నా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందా?
ప్లస్ రాజమండ్రి స్టేడియం అనేది మీరు అడిగేది క్రికెట్ స్టేడియం గురించి అండి.
యా,
క్రికెట్ స్టేడియం మన ఎంపీ గారు ఆల్రెడీ దీని గురించి ముందు చెప్పడం జరిగింది. కానీ మీకు తెలుసు, ఇప్పుడు దాదాపుగా ఆరు నెలల నుంచి ఈ కోవిడ్ నైన్టీన్ కరోనా పాండమిక్ వల్ల మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో మీరు చూస్తున్నారు. రాష్ట్రమే కాదు, మన భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఈ మహమ్మారి చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ కోవిడ్ నైన్టీన్ పాండమిక్ ఏదైతే ఉందో ఇది దీనికి వ్యాక్సిన్ కూడా త్వరలో గాడ్స్ గ్రేస్ త్వరలో వస్తే వస్తుంది అంటున్నారు. వచ్చిన తర్వాత ఈ కోవిడ్ నైన్టీన్ నివారణ తగ్గిన తర్వాత దీని గురించి మన ఎంపీ గారు చాలా చాలా పట్టుదలతో ఉన్నారు. అలాగే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి అన్ని రకాల భరోసా ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని మేము భావిస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు రాజమండ్రిలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ స్కూల్స్లోను కూడా నూటికి ఎనభై నుంచి తొంభై శాతం ఈ ప్లే గ్రౌండ్స్ అనేది ఉండట్లేదు. మరి మీ యొక్క డ్రీమ్ ఎట్లా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్లే గ్రౌండ్స్ అనేది ఏదైతే స్కూల్స్లో ఉందో ఇప్పటికిప్పుడు దీన్ని ప్రతి స్కూల్కి ప్లే గ్రౌండ్ అనేది ఇప్పటికిప్పుడు సాధ్యం కాన కాదు అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ దీని మీద ఆల్రెడీ ప్రభుత్వం కూడా దృష్టి సారించింది. ఎందుకంటే ఏదైతే ఏ స్కూల్ ఉన్నా సరే దానికి పిల్లలకి గేమ్స్ ఆడటానికి అవుట్డోర్ గేమ్స్ కానీ ఇండోర్ గేమ్స్ కానీ దీనికి సంబంధించి ఒక చిన్న మినీ ప్లే ప్లే గ్రౌండ్ లాగా ఏర్పాటు కంపల్సరీ చేయాలని చెప్పడం జరిగింది. సో దీన్ని కూడా దీని గురించి కూడా ముందుగా ప్రభుత్వం దీన్ని కొద్దిగా దృష్టిలోకి తీసుకొని ప్రతి స్కూల్కి కూడా చిన్న mini at least mini play ground అన్నది ఏర్పాటు చేసుకోగలిగేలాగా సహకారం అందిస్తే బాగుంటుందని మేము భావిస్తున్నాం. అది కూడా తప్పనిసరిగా జరుగుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నానండి.
ఓకే సార్, మీ హయాంలో ఖచ్చితంగా ఈ యొక్క స్పోర్ట్స్కి మళ్ళీ పూర్వవైభవం వస్తుందని భావించవచ్చా?
తప్పనిసరిగా అండి. దీనికి నా వంతు కృషి అయితే తప్పనిసరిగా చాలా ఆనెస్ట్గా నేను ముందుకెళ్ళడం జరుగుతుంది అందరి సహకారంతో. ఎందుకంటే అందరి సహకారం ఉంటేనే ఏదైనా సాధ్యం అవుతుంది. సో మాకు ముందుగా మీకు ఆల్రెడీ మళ్ళీ చెప్పడం జరిగింది, మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా యువకులు, ఉత్సాహవంతులు. వారిరువురు కూడా నూటికి నూరు శాతం ఈ స్పోర్ట్స్ సంబంధించి దేనికైనా సరే దానికి వాళ్ళు సహకారం అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. సో వారి ఇరువు సహకారంతో అలాగే మా జేఏసీ సహకారంతో ప్రతి పిల్ల పిల్లవాడికి కూడా మాకు సాధ్యమైనంత సహకారం అందించడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మన రాజమహేంద్రవరంలో జాతీయ స్థాయి స్పోర్ట్స్ మీట్స్ ఏమైనా మీ ఆధ్వర్యంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. దీని గురించి కూడా మొన్న ఎంపీ గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సంవత్సరానికి బ్యాడ్మింటన్ క్రీడ ఏదైతే ఉందో ఇప్పుడు క్రికెట్ తర్వాత అంతటి ఫాలోయింగ్ ఉన్న గేమ్ బ్యాడ్మింటన్. బ్యాడ్మింటన్తో పాటు ఇంకా ఏవైతే గేమ్స్ ఉన్నాయో వీటిలన్నిటికీ సంబంధించి కూడా ఇక్కడ స్టేడియం మీకు మీకు ఆల్రెడీ ఇందాక మీరు అడగడం జరిగింది దాని గురించి, స్టేడియం గురించి అందులో ఏర్పాటు చేసి పిల్లలకి ఏదైతే ఎప్పుడైతే ఒక స్టేడియం వసతి సౌకర్యం కలిగించామో ఆటోమేటిక్గా టాలెంట్ అనేది బయటకు వస్తుందండి. సో నేషనల్ టోర్నమెంట్స్ అనేది తప్పనిసరిగా వచ్చే సంవత్సరం నుంచి మన ఎంపీ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా సంవత్సరానికి రెండు మూడు నేషనల్ టోర్నమెంట్స్ ఇక్కడ జరిగేలాగా దానికి మేము కార్యాచరణ కూడా సిద్ధం చేసుకోవడం జరుగుతుంది అందరి సహకారంతో. అలాగే ఇప్పుడు ఈ బ్యాడ్మింటన్ క్రీడ ఏదైతే ఉందో శ్రీ పుల్లెల గోపీచంద్ గారు కూడా ఒక ఐకాన్, ఒక లివింగ్ లెజెండ్ ఆయన. ఈరోజు ఆయన తెలంగాణలో హైదరాబాద్లో పుల్లెల గోపీచంద్ అకాడమీని పెట్టి ఎంతోమందిని అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా వాళ్ళు తీర్చిదిద్ది ఈరోజు ఒక పివి సింధు, సైనా నెహ్వాల్, శ్రీకాంత్ ఇంకా అనేక మంది ఆయన తయారు చేయడం జరిగింది. అలాగే RAJAHMUNDRY లో కూడా మనకి ప్రతి క్రీడలో అత్యున్నత స్థాయి సదుపాయాలు కల్పించి ప్రతి క్రీడకి ఇక్కడి నుంచి కూడా మంచి నేషనల్, ఇంటర్నేషనల్ టాలెంట్ని ఇక్కడి నుంచి తయారయ్యేలాగా మా వంతు సహకారం కృషి చేస్తానని మీ అందరికీ కూడా, తల్లిదండ్రులందరికీ కూడా నేను ఒకటే చెప్పుకుంటున్నాను. పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ అనేది మన పిల్లల జీవితంలో కంపల్సరీ, అది మ్యాండేటరీ చేయాలి. వాళ్ళకి అది ఫిజికల్ ఫిట్నెస్తో పాటు వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు ఎంతో లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేయడానికి మెంటల్ ఎబిలిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మీరు అందరూ గుర్తించాలి. ఎప్పుడైతే మెంటల్ ఎబిలిటీ అన్నది పర్ఫెక్ట్గా ఉందో మనం ఏదైతే గోల్ సాధించాలనుకున్నామో అది ఈజీగా మనం చేరుకోగలం. Thank you and all. జై హింద్.